ಕಿ ವಾಡಿ ನಮ್ಮ ಅದಿ ಟೂ ಇಂಟರ್ಫೇರ್ ಏನ่า ಧನ್ಯವಾದ ಸಲ್ಲಬೇಕು ಅವರಿಗೆ ಸರ್ಮ ಅವಸರದಲ್ಲಿ ಬಂದಿದ್ದಾರೆ ಅಂದ್ರೆ ಆ ಯಾರು ಮಟ್ಟಕ್ಕೆ ಡೀಲೋರ್ ಡೀಲೋರ್ ಬಂದಿದ್ದಾರೆ ಸರ್ ಅಂದ್ರೆ ಅಂದ್ರೆ ಎಫೆಕ್ಟ್ ಆಗ್ತಿದೆ ಅಂದ್ರೆ ಸರ್ ಒಂದು ಕೊಯ್ ಸೂಡಾ ಅಂತ ಇರ್ಲಿ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ತೋ ಮಾತ್ರ ಐಡಿ ಫಿಸಿಕಲ್ ಆಗಿ ہوئی

லெம்ஃபுட்ஜிகர் பதையில பதையில ரேட்கால என்ன சண்டர போதங்க ஒரு சின்னவள பட்டல் சார்

ఇది కూడా ఉండిపోతది మరిదొచ్చు కదా ఉంది కూడా ఇన్ని సుందర పోవాలి రెండు వక్కులా ఉంది కట్కెన మన ఈ కార్ని కట్చినప్పుడు అందులో పోవాలి ఆ పక్కా ఉండి కోఫ్ లో ఇంత టు దట్ కొలే రొడ చెరులని గుంది కట్టేని ముందు కట్టేసాను అంటే ఇంట్లో కట్టేసాం కాబట్టి యాడ్ ముందు కట్టేసి ఆ ఓపెన్ నా చేశాం ఇప్పుడు అక్కడి నుంచి యాడ్ కుంటేనే వస్తుంది ఆ పెద్ద కాలం కూడా మన జీవక్రియలకు ఆ వాళ్లకు అది వేరే నేను చెప్పడం ఉంటది ఆ సైడ్ ఆపక్క కాదు పక్క అవును పూర్తి

న్యూ ఎంక్రోచ్మెంట్స్ ఏదైనా ల్యాండ్ కావచ్చు నిజంగా లీగల్గా వాడికి ల్యాండ్ ఉంటే లెట్ దమ్ ఎంజాయ్ బఫర్ వదిలేసి బఫర్ వదిలేసి వాడు మా చెరువును ఫోర్ షోర్లో చేసేటప్పుడు వాడు హైట్ చేసుకొని వాడు ఇల్లు కట్టుకుంటాడా లేదంటే ఇంకేదైనా చేసుకుంటాడా రేంజ్ చేసుకోవాలి వాడు తక్కువ కట్టేసి చెరువు నీళ్ళు వస్తుందని చెప్పి చెరువు దగ్గరేస్తే ఎట్లా సార్ ఇంకో తక్కువ మాట్లాడలేదు రైతులంతా కూడా ఫోన్ చేసి ఇట్లా చెరువు తీసేసినాడు

మీరు నీళ్ళు వస్తున్నాయని చెప్పాను సార్ మాకు ఫోన్ చేసి నీళ్ళు వస్తున్నాయి అంటే ఇంకా మేము వచ్చి చెరువు దగ్గర పోయి ఇంకా చెరువు నిండలేదు కదా ఇంకా ఇంకా నీళ్ళు పోవడం ఏంటి నేను నిండలేదని నేను ఇంట్లో కూడా చూశాను సార్ చెరువు నిండలేదు సార్ అంటే వాటర్ ఫ్లేవర్ ఆఫ్ ఇయర్ వచ్చింది సార్ అంటే నైంటీ పర్సెంట్ వచ్చింది అంటే

ఇంకొకటి చెప్పినా సమస్య ఇష్యూ జరిగింది చెరువు తీసినారు చెరు చెరువు ఎందుకు తీయాలనే ఫస్ట్ పాయింట్ తీసేటప్పుడు ఎందుకు ఎక్కడ ప్రాబ్లం వచ్చింది ఎందుకు ప్రాబ్లం వచ్చింది ఎక్కడ లైఫ్ క్లాసెస్ ఇంకోటి ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా ఫ్యూచర్లో నేను జరుగుతా ఉందని ఏ ఇంటెన్షన్ సమాధానం

మీకు నీళ్ళు వస్తాయి అలా కూడా సైతం చేసేవాళ్ళు కదా చిరు కింద ఫోర్ స్టోర్లో మా భూములు అంతా ఉంటుంది ఒకసారి అకౌంట్ ఫుల్ వాటర్ వచ్చిందంటే మొత్తం మునిగిపోతుంది ఉండే మన అంటే అది ఓవర్ ఫ్లో అయిపోయినాక మన నార్మల్ స్టేజ్ వస్తుంది దానికి మనం ఏం చేయలేము కదా డిఫరెంట్ సంబంధాలు ఏం అట్లా ఉంటే ఇబ్బంది లేదు సార్ ఇప్పుడు పొలం గారి పెద్ద చెరువు వాటర్ వేయడాలు వాటర్ ఎప్పుడు పోతానే ఉంటుంది పొలాలపైన ఎప్పుడు వాటర్ వస్తుంది దానికి మెయిన్ ఏమి రాంటే రాజకాలం ఉంది సార్